టెలిమెడిసిన్ సేవలు షురు. అమెరికా వైద్యులతో భారతీయులకు నేరుగా సేవలందించే లక్ష్యంగా టెలిమెడిసిన్ సర్వీస్ ప్రారంభమైంది. My American Doctor Second Opinion పేరిట వెబ్సైట్ను ప్రారంభించారు. రోగులకు అందుతున్న వైద్యం గురించి స్పష్టత ఇచ్చేందుకు, ఇక్కడ టెలిచికిత్స సరైనదేనా అనే అనుమానాలు నివృత్తి చేసేందుకు తాము ఈ సేవలను అందుబాటులోకి తెచ్చామని ఎమర్జెన్సీ మెడిసిన్ నిపుణుడు, My American Doctor CEO Doctor Raj Narla తెలిపారు. భారత్లో పొందుతున్న సేవలు ఎంతో అత్యున్నతమైనవని, అయితే కొందరు విదేశాల్లో చికిత్స పొందేందుకు మొగ్గు చూపుతున్నారని తెలిపారు. ఇలాంటి వారి కోసం ముందుగానే వారి వ్యాధికి సంబంధించిన ఎలాంటి సేవలు అవసరమవుతాయో నిర్ధారించుకునేందుకు తమ సేవలు ఎంతో కీలక పాత్ర పోషిస్తాయని వివరించారు. పైగా అమెరికాలో ఇలాంటి సేవలు అందించే సంస్థల కన్నా చాలా తక్కువ ఫీజుతో అనేక రకాల సేవలు అందుబాటులోకి తెచ్చామని వివరించారు. కార్యక్రమంలో co founder Doctor Deepak Thomas, ICU medicine specialist Doctor Raj Garg, Addison medicine internal తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Internal medicine, surgery, brain surgery, heart surgery, cardiology, nephrology, all that is on one platform and can give people really any specialist they want to see, they can have the option to see that person.
Addiction అనేది యాక్చువల్లీ మన సొసైటీలో అదొక మారల్ ఇమారల్ థింగ్ లాగా, లేకపోతే దాన్ని అది ఎడిక్ట్ అయిన వాళ్ళని ఒక అదేదో క్రైమ్ చేసినట్టు అట్లా చూస్తారు. కానీ but the thing is, that's what ఆ స్టిగ్మా మనం we have to overcome that stigma. ఏంటంటే ఎడిక్షన్ ఒక డిజీజ్, అది any other diabetes, hyper tension, వేరే అదర్ డిజీజెస్ లాగా అది కూడా ఒక డిజీజ్ అని లాట్ ఆఫ్ ఎడ్యుకేషన్, అది చాలా ఎడ్యుకేషన్ చేయాలి. చేస్తే అది పబ్లిక్లో మోర్ ఆఫ్ ఎడ్యుకేషన్ చేస్తుంటే త్రూ our platform మేము ఏం చేస్తామంటే మేము చాలా వీడియోస్ కూడా పెడతాము, దాంట్లో కొన్ని తెలుగులో కూడా పెడతాము, కొన్ని హిందీలో కూడా పెడతాం.
సార్, ఇది ఫీ స్ట్రక్చర్ అనేది లేకపోతే ప్యాకేజ్ లాగా?
లేదు లేదు, ప్యాకేజ్లా కాదు, కొన్ని ఫ్రీ వీడియోస్ ఉంటాయి, మేము అష్యూర్ చేస్తాం. సో ఇన్ that ways మేము కావాల్సిన నా గోల్ ఏంటంటే యాక్చువల్లీ మేము అడిక్షన్ అమెరికాలో చాలా nowadays we treat addiction in very good, I mean very aggressively, చాలా అగ్రెసివ్గా ట్రీట్ చేస్తాం. సో నా గోల్ ఏంటంటే I want bring back the same thing, అదే అడిక్షన్ ట్రీట్మెంట్, అగ్రెసివ్ ట్రీట్మెంట్ ఇండియాలో కూడా తీసుకురావాలని. ఇక్కడ కూడా కొన్ని సైకాట్రిక్ హాస్పిటల్స్ ఉన్నాయి, అడిక్షన్ ట్రీట్మెంట్ సెంటర్స్ ఉన్నాయి, చాలా బాగా చేస్తున్నారు. కానీ ఇంకా కొన్ని మేమేంటంటే కొన్ని new techniques, new psychotherapy techniques అవి ఇంట్రడ్యూస్ చేయగలం. సో అందుకోసమని I think మా platform will be very useful ఇక్కడ లోకల్ పాపులేషన్కి. సో.